సింధూరా
సరే, మరి ఈరోజు
మాస్టర్ రండి.
అరే ముందు నిలబడు, వెనకబడేవు.
రే వినండి వినండి జాగ్రత్త వినండి.
ఇంకేమన్నా
మొదట మన పాఠశాల హెచ్ఎం గారికి ముందు బొకేతో ఆహ్వానిస్తున్నాను.
కూర్చొని చేయలేము.
అటు అటు అటు
ఫోటో తీద్దాం, ఫోటో తీద్దాం.
ఏ నువ్వు తీస్తాను ఫోటో కూడా తెలుసు, వీడియో తీస్తాను ఫోటో
ఓకే, బొకే చూపించండి మాస్టర్. బొకే బాగా చేశారు.
అవును, అంటే దీనిలో ఒక సృజనాత్మకత ఉంది, సృజనాత్మక క్రియేటివిటీ.
స్ట్రైట్ నిలబెట్టండి. అది చాలా బాగుంది, Colour super.
ఎవరైనా
దగ్గరికి వచ్చింది ఫోటో.
Thank you thank you madam గారు.
అనేం కదా సార్, పంపిస్తలే సార్ నీకు.
బాయ్, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఒక నిమిషం ఉండండి. మరి మనం ఉదయం చెప్పుకున్నాం కదా ప్రేయర్లో, ఏం చెప్పుకున్నాం ఈరోజు? జాతీయ సైన్స్ దినోత్సవం. మరి ఉదయం టీచర్ గారు మాట్లాడారు, మరి నేను కొద్ది కొద్దిగా చెప్పాను. మరి ఏంటంటే సైన్స్ అనేది మన జీవితంలో విడదీయరాని సంబంధం సైన్స్కి. ఎందుకంటే సైన్స్ లేకుండా మనిషి మనుగడ అనేది సాధ్యం కాదు. మరి ఎందుకంటే మన రోజు ప్రతి మరి మన అవినాభావ సంబంధం కలిగినటువంటిది సైన్స్. కాబట్టి ఈరోజు సైన్స్ డే సందర్భంగా టీచర్ గారు కొన్ని కొన్ని ప్రయోగాలు, చిన్న చిన్న ప్రయోగాలు చక్కగా చేసి చూపిస్తారు.
ప్రిన్సిపల్ టైం అయింది మీకు?
అవి మీరు చూడండి ఒకసారి, దానిలో ఉన్న సైంటిఫిక్ రీజన్స్ ఏంటో కనుక్కోవాలి, చూడాలి మీరు. సైంటిఫిక్ రీజన్స్ కొన్ని ఉంటాయి కాబట్టి టీచర్ గారు చేసి చూపిస్తారు, జాగ్రత్తగా వినండి, చూడండి. స్టార్ట్ చేయండి.
thank you master.
నాకు బస్సు వస్తుంది, మీరు వెళ్ళాలి.
చూడండి
టైం లేదు, టైం లేదు.
భాషలు వెళ్ళండి,
చూడండి ఒకసారి చూడండి, ఎటు పడింది ఇది యాపిల్ పండు?
ఎన్నింటికి టైం అయిందా?
ఇలాంటి ఒక అబ్బాయి యాపిల్ చెట్టు కింద కూర్చొని ఒకరోజు ఆలోచిస్తా ఉంటే యాపిల్ పండు యాపిల్ పండు వచ్చి నెత్తి మీద పడిందంట. ఏంటి పండు కిందకే పడింది, పైకి ఎందుకు పడలేదని ఆలోచించాడంట. ఆయన ఒక గొప్ప శాస్త్రవేత్త అయ్యాడు. ఎవరు మాస్టరు? Einstein, Albert Einstein.
Albert Einstein.
ఏదైనా కానీ ఒక దాన్ని మనము ఆలోచించగలగాలి. ఆలోచించే శక్తి ఉన్నప్పుడు మీలో అందరూ కూడా చాలా మంది శాస్త్రవేత్తలు అవడానికి అవకాశం ఉంది. అలాంటి శాస్త్రవేత్తల గురించిన రోజుని ఈ రోజు మనం సైన్స్ డేగా జరుపుకుంటున్నాం. మాస్టర్ గారు ఈ మూడు యాక్షన్స్ తెవచ్చు. ముందుగా నీళ్లు తాగే బాటిల్. ఈ బాటిల్ దీంట్లో నేను రంగు నీళ్ళు పోస్తాను. ఈ రంగుని కూర్చొని అందరూ కనిపిస్తుంది. ఈ ఇవి రంగు నీళ్లు చూడండి. ముందు క్యాండిల్ వెలిగించాలి. మాట్లాడితే వినపడదు. మాస్టర్
ఉమ్.
ఎందుకు తీసుకున్నా చెప్పగలరా?
దీని కారణం ఏందో చెప్పాలి.
కారణం ఏంటో చెప్పగలరా?
అందులో ఉన్న సైన్స్,
సూపర్ సూపర్ టీచర్ గారు, సూపర్ ఎక్సలెంట్.
దానిలో ఉన్న సైన్స్ ఏంటో మరి
దీనిలో ఉన్నది ఏంటో చెప్పాలి. గాలి స్థలాన్ని ఆక్రమిస్తుంది. ఈ లోపల ఉన్న గాలంతా కూడా వేడైపోయింది కదా, ఈ నీళ్ళని లోపలికి లాగేసి అది ఖాళీ అయిపోయినప్పుడు లోపలికి నీళ్ళని లాగుతుంది.
చిన్న చిన్న వీడియో కాబట్టి పెట్టేసింది. ఎక్కువ తీసారా? చిన్నగా
అట్లాగే చూడండి, ఇక్కడ రెండు నీళ్లు, నీళ్ళల్లో ఈ ప్రయోగం ఏంటి, తేలే గుడ్డు. రెండు గుడ్లు నీళ్ళల్లో పెట్టాను, రెండు మునిగిపోయినాయా లేదా చెప్పండి? మునిగినాయా? తేలినాయా? చూడండి కనిపిస్తుందా? కానీ ఒక గుడ్డు తేలిద్ది, చూస్తా ఉండండి.
చేసి స్కూల్ యాక్టివిటీస్ పెట్టండి సార్.
ఇదేమో మునిగిపోయింది, ఇదేమో తేలింది. ఈ ప్రయోగం పేరు తేలే గుడ్డు.
ప్రజెంట్ సైన్స్
గుడ్డు ఎందుకు తేలిద్దంటే మన సాంద్రత, గుడ్డు సాంద్రత కంటే నీటి సాంద్రత ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా ఏ వస్తువైనా తేలిద్ది. ఇక్కడ రెండు మామూలు నీళ్ళు ఉన్నప్పుడు గుడ్డు రెండు గుడ్లు మునిగిపోయినాయి. ఇక్కడ గుడ్డు సాంద్రత కంటే నీటి సాంద్రత ఎక్కువైపోయింది సాల్ట్ వేయటం మూలంగా. డెడ్ సీ అని విన్నారా? మృత సముద్రం. దానిలో మనిషి పడితే తేల్తాడు, చెక్క తేలినట్టు తేల్తాడు. అంటే మన శరీరంలో సాంద్రత కంటే నీటి సాంద్రత అంటే లా లవణ గాఢత అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అట్లానే ఇక్కడ కూడా సాల్ట్ మూలంగా గుడ్డులో ఉన్న ద్రవం కంటే ఈ ఉప్పు నీటి సాంద్రత ఎక్కువ ఉంటానా గుడ్డు తేలుతుంది. ఈ ప్రయోగం పేరు తేలే గుడ్డు. అయిపోయింది ఆ ప్రయోగం. ఎవరైతే ఆన్సర్ చెప్తారో వాళ్ళకి చాక్లెట్లు కూడా తీసుకొచ్చాను. ఇవేంటో చెప్పండి,
మీరు రెడీగా ఉండండి, బస్సు రాదు వెళ్ళిపోదు.
ఇవేంటో చెప్పండి.
రెడీగా ఉండండి.
అయస్కాంతాలకు ఎన్ని ధృవాలు ఉంటాయని చెప్తున్నాము?
రెండు
రెండు ధృవాలు. ఏమేంటవి? ఉత్తర ధ్రువము. ఇప్పుడు ఏ ధృవాలో చెప్పాలి, చెప్పిన వాళ్ళకి చాక్లెట్ ఇస్తా. పాఠం విన్నారు.
ఒకటి
పెట్టారా?
టీచర్, ఒకటి దక్షిణ ధ్రువం, ఒకటి
రెండు విడివిడిగా ఉన్నాయి టీచర్.
అరుణ్ బాబు లేచి చెప్పు, ఇవి సజాతి ధృవాలా విజాతి ధృవాలా?
విజాతి ధ్రువాలు టీచర్.
విజాతి ధృవాలు ఏమవుతాయి?
విడదీసుకునేది,
అతుక్కుంటే టీచర్.
ఆకర్షించుకుంటాయి. విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి.
ఆకర్షించుకునేది.
ఇప్పుడు ఏం ధృవాలో చెప్పండి?
సజాతి.
సజాతి ధృవాలు వికర్షించుకుంటాయి, విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి. తర్వాత ఇంకో ప్రయోగం చేద్దాం. ఇదిగో అరుణ్ బాబు, అరుణ్ బాబు ఆన్సర్ చెప్పాడు, కూర్చో, అక్కడే కూర్చో. నెక్స్ట్ చూడండి, ఈ గ్లాసులో కొన్ని నీళ్లు పోస్తున్నాను.
ఇది క్లినిక్ ప్లస్ షాంపూ. ఇది కోల్గేట్ టూత్ పేస్ట్. ఏం వేసాము?
Clinic Plus shampoo, Colgate paste.
కనిపిస్తుంది కూర్చోండి.
వినండి అమ్మ, ఉంటే చూడండి.
మనకి పొంగటం బాగా తెలియాలనంటే కొంచెం చిన్న దానిలో వేసుకుంటే ఎక్కువగా పొంగింది, పరిమాణం తక్కువ ఉన్న దానిలో వేసుకుందాము. ఇది బాగా కలిసేలా మిక్స్ చేయాలి. ఇదేంటి చెప్పండి? Eno packet.
చేయండి.
అది చూడండి,
మొత్తం కింద పోయింది.
అక్కడ ఈ మూడు కలిపినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ ఉత్పత్తి అయ్యింది, కార్బన్ డైఆక్సైడ్ పొంగింది. మీరు తాగే డ్రింక్ కూడా బాగా గిలకొట్టి మూకేయండి, కార్బన్ డైఆక్సైడ్.
ఏముంది దానిలో?
ఇప్పుడే కదా మాస్టర్ గారు పేపర్ని
పేపర్ కాదు
పేపర్ కాదు దీనిలో వేయాలి మాస్టర్ గారు. ఇప్పుడు బోర్ లోన్ ఉందా బయట ఉందా? లోనికి వెళ్తుందా? వెళ్ళలేదు కదా. కొంచెంసేపు బోర్ లోపలికి వెళ్ళదు చూడండి, బోర్ లోపలికి వెళ్తుంది.
మేడం మేడం కాల్ చేశాను నేను కాల్ చేశాను నేను కాల్ చేశాను.
వేయండి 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 మాస్టర్, వేసేయండి తీసేయండి తీసేయండి.
మంట పుడుతుంది, అది మంట వస్తుందా?
మంటలేదు, ఆరిపోయినట్టు.
పర్వాలేదు మాస్టర్ గారు, వస్తుంది వేడి వేడి వెలుగుతుంది.
అయిపోయింది.
ఇప్పుడు నేను మాస్టర్ గారు అందరికీ ఒక్కొక్క పేపర్ ఇస్తా, వాళ్ళ పేర్లు రాస్తారు. కానీ మీరు రాస్తే పడదు, ఎందుకంటే ఉద్యోగం చేసే వాళ్ళు రాస్తేనే పేర్లు కలర్ మారుతాయి, మీరు రాస్తే కలర్ మారదు. మీ ఇష్టం. మాస్టర్ రండి, మధు మాస్టర్ రండి.
దేవకుమార్ రా. నేను స్టిక్కులు ఇస్తా ఉంటాను, నువ్వు పట్టుకో. నుంచో, కింద నుంచో.
కూర్చోకు ఇంకా నేను చూస్తాపు.
నువ్వు ఒక అక్షరం రాయి, నువ్వు ఒక అక్షరం రాయి. మాస్టర్ మీరు మీ పేరు రాయండి, లేకపోతే ఒక అక్షరం రాయండి.
అడుగు అడుగు. నాది
ఇదిగోండి మాస్టర్, మీరు రాయండి,
మీరేం
మామూలు రాసేయాలి కదా దీని మీద.
మీ ఇష్టం. ఒక పేరు రాయండి, రంగు మారుద్దో లేదో చూద్దాం. అటు తిరుగు, అటు చూపి, రాసిన తర్వాత అటు చూపి. అదిగో మాస్టర్ గారి పేరు, అదిగో అదిగో శ్రీనివాసరావు మాస్టర్ పేరు, అదిగో మధు,
రంగు మారింది కదా. అరే రవిరాజు, రంగు మారిందా లేదా? మరి చప్పట్లు కొట్టవారు నువ్వు.
అదిగో మధు మాస్టర్ పేరు. మాస్టర్ మీరు కూడా చూపియండి, మధు మాస్టర్
నీది మారల చక్క
ఇదిగో.
చూపియండి.
మారదల
అంటే ఉద్యోగాలు చేసే వాళ్ళకే మారుతాయి మరి.
అంతే.
టీచర్, దానిలో అయితే మారుద్ది టీచర్, దీనిలో మారదు టీచర్.
పేపర్లు అన్నీ ఒకటే కదరా.
మేము రాస్తే దానిలో పడింది టీచర్, నువ్వు రాస్తే దానిలో పడింది టీచర్,
సరే దాని మాస్టారు,
మీరు బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని ఉద్యోగం
సరే మాస్టారు ఉండండి.
దీంట్లో పడింది టీచర్.
తెచ్చుకుంటే ఇలా రాస్తే అలా మారుద్ది,
మీ పుల్లతో రాయి మరి, మీ పుల్లతో రాయి మారుద్దాం చూద్దాం.
అలా రంగు మారిద్ది.
కాదు టీచర్, ఇది వేరేది టీచర్.
రంగు పడిద్ది, రంగు పడిద్ది.
మారింది
ఇదిగో వినండి, మాస్టర్ వాళ్ళు ఉద్యోగం ఎవరైతే ఉద్యోగం చేస్తారో వాళ్ళ రంగు పేరు
టీచర్.
మరి ఎందుకో కారణం మీరు చెప్పాలి.
సరే కూర్చో కూర్చో కూర్చో.
ఎందుకంటే పసుపు అన సరుపు నీళ్ళు కలిసినాయి కాబట్టి ఎర్ర రంగు వచ్చింది సార్. అది
Very good, clap clap clap. అది అమ్మాయి చాక్లెట్, ఆ అమ్మాయి చాక్లెట్ ఇచ్చేసేద్దాం.
సింపుల్ చెప్పింది. ఇదేంటిది? ఆమ్లము, క్షారము, తటస్థీకరణం. పాఠం చేతి ఒక్కరికైనా గుర్తుండేది చెప్పండి, ఒక్కరికైనా? ఇదిగో చూడండి, సర్ఫ్ నీళ్ళల్లో ముంచిన పుల్లలేమో మాషారులకి ఇచ్చాను, ఉట్టి నీళ్ళల్లో ముంచిన పుల్లేమో దేవకుమార్కి ఇచ్చాను. ఇప్పుడు దేవకుమార్ ఇక్కడ రాశాడు కదా,
టీచర్ గారు, ఏది ఆమ్లం ఏది క్షారం చెబితే అప్పుడు వాళ్ళకి అర్థమైంది.
ఆ దీనిలో ఆమ్లం ఏది క్షారం ఏది చెప్పండి? సర్ఫ్ ఏంటి? క్షారము. Very good. పసుపు ఏంటి?
Very good, clap కొట్టిన
పసుపు
హారము
ఆమ్లము. సర్ఫ్ ఏంటి? క్షారము.
సారం
ఆమ్లము క్షారము కలిస్తే తటస్థీకరించడం మూలం ఇక్కడ రంగు ఏర్పడింది.
తటస్కరణం.
మనం సూచికల పాఠంలో నేర్చుకున్నాం. ఇంకేమైనా చెప్పగలుగుతారా తటస్థీకరణ ఉదాహరణలు? ఒక్కొక్కరికి ఇచ్చి ఒక్కొక్క పుల్ల ఇరా, పిల్లలు రాసుకుంటారు, వాళ్ళ పేరు రాసుకోమని చెప్పి. ముందు ముందు పేపర్ ఇచ్చేసిరా, నువ్వు పుల్ల ఆడ పెట్టరా ముందు కూర్చున్న వాళ్ళందరికీ. ఇదిగో
చాలా అయినట్టుంది.
అదేమో మాస్టర్ గారు, ఉదయాన్నే లేచి పేపర్లో ఆరబెట్టి ముక్కలు చేశాను.
ఈ మా ఇవన్నీ చేయడం మామూలు విషయం. ఎంత ఎన్ని
ఆ పెద్దోళ్ళకి పెద్దోళ్ళకి చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి సెవెంత్ సిక్స్త్ వాళ్ళకి ఇదిగో ఒక్కొక్కరికి ఇచ్చి అందరికి తలాకు పుల్ల సర్ఫ్ నీళ్ళల్లో ముంచి, కొంతమంది ఉట్టి నీళ్ళలో ముంచి వాళ్ళ పేర్లు పడుకుని ఉంటాయి.
ఇక్కడ ఎవరు రాస్తారు? రామన్ రా సివి రామన్ అని ఎవరు రాస్తారు నీట్గా? రాయ్, సివి రామన్ అని రాయ్. ఇదిగో వాడికి శ్రీయానికి వాడికి. ఇదిగో అతల్య, మీ పేరు రాసుకోండి. మీరు ఇంటి దగ్గర కూడా చేయొచ్చు, మీకు చెప్పాను.
నన్ను ఫస్ట్ టైం అవుతుంది మాస్టర్ త్రీ ఫార్టీ త్రీ. అమ్మా మీరు
మీ వెళ్ళండి, మీ ఇద్దరు వెళ్ళండి.
ఇదిగో
కాకుమాను బ్యాచ్ పోండి పోండి, టైం మన బస్సు అయిపోయిందంటే మళ్ళా.
మల్లిక రాసేసింది ఉదయం నుండి పాపం మళ్ళాడుతుంది. మల్లిక రాయ్, ముందు అమ్మాయికి
ముందు అమ్మాయికి అండి,
ఆగుమే.
ఇవ్వరా. ఇదిగో ఆ అమ్మాయికి ఇది ఇచ్చి, ఇదిగో ఈ టిక్ ఇచ్చేసిరా
ముందు అమ్మాయికి ఇస్తే లక్ష్మి లక్ష్మి ముగ్గురు వెళ్ళిపోండి.
ఎవరు?
అరే మల్లికకి.
మళ్ళీ ఆటోలో
మల్లిక.
పవన్ పవన్ మల్లిక ఇంకొకటి నాగలక్ష్మి రా రా నాగలక్ష్మి, నీ పేరు రాసుకో, నీ పేరు ఏం నన్ను రాసుకో, అది పెట్టుకుని రాసుకో.
ఆటోలో నేను వెళ్ళరా, నువ్వు వెళ్ళు.
ఆ రెండు పెట్టుకో కింద.
అట్లాగే
ఎన్ అంటాయి. పుల్లలు ఇయ్యాలి పెట్టించరా.
ఇదిగో పిల్లలు, ఇదిగో దానిలో ముంచి మాస్టర్ గారు ఇంకొక ప్రయోగం, ఇంకో ప్రయోగం చూడండి, ఇంకొక చిన్న ప్రయోగం
మాయ్ మాయ్ నువ్వు వెళ్ళు. రైట్, బా బాగుంది, వెళ్ళు.
నాకు
చూడండి. గ్లాసులో నీళ్లు పోసాను కదా,
అది ఇవ్వండి, చిక్కీలు ఇవ్వండి వాళ్ళిద్దరికి, ముగ్గురికి.
ఇదిగో గ్లాసు నిండా నీళ్లు పోసాను.
టీచర్ గారికి మీ పొలం నాకు.
ఉంచుదా దాని చెట్లు ఉంచే ఉంచినా పర్లేదు.
ఇదిగో ఇదిగో.
చూడండి ఒకసారి చూడండి.
టీచర్ గారికి మే ఈ రెండు టీచర్ గారికి రెండు ఇటు.
అరే దేవకుమార్ కూర్చో, కొంతసేపు నువ్వు వెళ్ళి కూర్చో, తీసుకెళ్ళరు అక్కడికి. ఇదిగో చూస్తున్నారా, దీనిలో నీళ్లు ఉన్నాయి. ఇదిగో చూడండి ఒకసారి చూడండి, చూస్తున్నారా? మాస్టర్ గారు ఒక్క నిమిషం, చూస్తున్నారా నీళ్ళు ఉన్నాయి దానిలో.
డబుల్ డిజిట్ ఎక్కడ లేదు. Class double digit
ఇట్లా రెండు రంగులు నీళ్లు పెట్టి ఒక రంగులో ఇంకొక రంగు కలిసేలా చేయొచ్చు అన్నమాట. ఇది ఊర్ధ్వ పీడనం అంటారు దీన్ని. అది ఇంకా చాలా రకాల ప్రయోగాలు ఉన్నాయి, టైం తక్కువగా ఉందని ఇంతవరకు చేశాము. రెండు గంటలకు బాగా వస్తుంది.
వాడికి ఇవ్వండి, వాడికి ఇవ్వండి, ట్రై చేస్తాడు.
అంత దూరానికి రావు మాస్టర్, ఏడు రంగులు కనపడదు.
ఎన్ అంటే
ఒకసారి క్లాస్ కట్టనమ్మా.
ఇది బాగుంది కదా మాస్టర్ గారు?
అదేనండి, బాగుంది. కలవలేదు.
Hello
Salt salt water అదే.
salt water master, చక్కెర ద్రావణం కూడా పెట్టచ్చు.
ఇటు మా వీడియోని.
గుడ్లు ఏంటంటే చూపించారు,
చూపించాను మాస్టర్.
చూపించారు, చేశారు కదా.
ఇదిగో తేలింది మాస్టర్, ఇది తేలే గుడ్డు, ఇదే మునిగిన గుడ్డు.
ఏంటండి అది?